వాటి ఫలితాలు మానవుడి జాతకాన్ని నిర్దేశించడంలో పుట్టుమచ్చలది ఓ పాత్ర అని చెప్పవచ్చు వ్యక్తుల స్వరూప స్వభావాలను తెలుపడంలో పుట్టుమచ్చలు ప్రధాన పాత్రను పోషిస్తున్నాయి కొన్ని పుట్టుమచ్చలు పురుషులకు ఒకే ఫలితాన్ని ఇవ్వగా మరికొన్ని పుట్టుమచ్చలు వేరు వేరు ఫలితాలను ఇస్తాయి రంగు ఆకారం పరిమాణం సృష్టితను బట్టి అవి కనిపించే స్థానాలను బట్టి పుట్టుమచ్చల ఫలితము ఉంటుందని శాస్త్రం చెబుతోంది ఈ నేపథ్యంలో హస్త సాముద్రిక శాస్త్రం పుట్టుమచ్చల గురించి ఏమని చెబుతోంది పుట్టుకతో పాటు వచ్చే మచ్చల వల్ల మన భవిష్యత్తు గురించి తెలుసుకోవచ్చా స్త్రీలు పురుషులలో ఏ ఏ భాగాల్లో మచ్చలు ఉంటే ఏం జరుగుతుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఆ స్త్రీలకు పెదాలపై పుట్టుమచ్చలు ఉంటే వారు చాలా అందంగా అందరినీ ఆకర్షించేలా ఉంటారు ఇలాంటి స్త్రీలను మగాళ్లు ఎక్కువగా ఇష్టపడతారు పెదవి కింద పుట్టుమచ్చ ఉండే మహిళలు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు వీరు తమ ప్రయత్నాలతో ఎలా విజయం సాధించాలో బాగా అవగాహన కలిగి ఉంటారు నుదుటిపై పుట్టుమచ్చ ఉంటే వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందట ఈ చోట మచ్చలున్న మహిళలు విజయం కోసం తమదైన మార్గంలో పయనిస్తారు వీరు ఏదైనా సొంతంగా చేసేందుకు ఇష్టపడతారు మహిళల కంటికి పైన ఉన్న రెండు కనుబొమ్మలపై పుట్టుమచ్చలుంటే వారు చాలా లక్కీ పర్సన్స్ అవుతారట వీరు కోటీశ్వరుడిని వివాహం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది వీరు ఎల్లప్పుడూ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు వీరి దగ్గర అపారమైన సంపద ఉంటుంది స్త్రీల కళ్లలో ఎడమవైపు లేదా కుడివైపున కనుపాపల దగ్గర పుట్టుమచ్చ ఉంటే అలాంటి మహిళలు చాలా ప్రశాంతంగా తెలివిగా ఉంటారు వీరు ఏ పని చేసినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు ఉద్యోగం వ్యాపార రంగంలో వీరికి తిరుగుండదు మెడపై పుట్టుమచ్చ ఉన్న మహిళలు చాలా సహనంతో ఉంటారు వీరు తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరుచుకుంటారు వీరు చాలా తెలివిగా భావిస్తారు అంతేకాదు ఈ అమ్మాయిలు తెలివైన వారిని తమ జీవిత భాగస్వాములుగా ఎంచుకుంటారు జననేంద్రియాలపై లేదా వాటికి దగ్గర్లో పుట్టుమచ్చ ఉండేవారు ఆ కార్యాన్ని బాగా ఆస్వాదిస్తారట కుడికన్ను రెప్పపై కుడి కన్ను లోపలి భాగంలో పుట్టుమచ్చలు ఉంటే అలాంటి వారికి ధనయోగం కలుగుతుంది ముక్కు కుడి భాగంలోనూ చెంపపై చెవులపై నాలుక చివరి భాగంలోనూ పుట్టుమచ్చలు ఉన్నవారికి ధనప్రాప్తి కలుగుతుంది తలపై మాడు భాగానికి కుడి వైపున పుట్టుమచ్చ ఉన్నట్టయితే రాజకీయాల్లో రాణిస్తూ ఏదో ఒక పదవిలో కొనసాగుతూ ఉండే అవకాశం ఉంటుంది మంచి ఆలోచనాపరులైన వీరు తెలివిగా డబ్బు సంపాదించడమే కాకుండా ముందుచూపుతో ధైర్యంగా వ్యాపారాలు చేస్తుంటారు నుదుటి భాగాన ఉన్న పురుషుడు పది మందిలోనూ మంచివాడు అనిపించుకుంటాడు పరోపకారి అవుతాడు అయితే ఈ పుట్టుమచ్చ సరిగ్గా రెండు కనుబొమ్మలకు మధ్య ఉన్నట్లయితే ఆ వ్యక్తి దీర్ఘాయుష్మంతుడవుతాడని శాస్త్రం చెబుతోంది కుడి కనుబొమ్మ మీద పుట్టుమచ్చ ఉంటే వివాహం తొందరగానే అవుతుంది సుగుణశీలిగల లస్తుంది భార్య మలంగా గొప్ప అదృష్టవంతుడవుతాడు ఈ పురుషుడు శాంత స్వభావంను కలిగి ఉంటాడు కుడి కంటి లోపల పుట్టుమచ్చ ఉన్నట్లయితే స్థిరాస్తులను కొనగల శక్తివంతుడవుతాడు కుడికంటి రెప్పపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే ఆ వ్యక్తి సంపదలను కలిగి ఉంటాడు ఎడమ చెక్కిలిపై పుట్టుమచ్చ ఉంటే అనంతమైన పద్నాలుగు ఐశ్వర్యం కలిగిన సుఖాలు భోగాలు కలుగుతాయి నాలుకపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే వారు సంగీత రంగంలో బాగా రాణిస్తారు అలాగే మంచి జ్ఞానం కలిగి ఉండి నలుగురిలోనూ చమత్కారంగా మాట్లాడగలరు ముక్కు చివరి భాగంలో పుట్టుమచ్చ ఉంటే అదృష్టం కలిసి వచ్చి సుఖాలు కలిగి ఉంటారు గడ్డంపై స్త్రీలకు పుట్టుమచ్చ శుభ శుభసూచకంగా భావించాలి కుడి దవడపై పుట్టుమచ్చ ఉంటే అనారోగ్యం ఆరోగ్య సమస్యలు ఉంటాయి గడ్డంపైన ఉంటే నెమ్మదస్తురాలిగా ఉంటారు అంతేకాదు వీరి భక్త బాగా సంపాదిస్తుంటారు స్త్రీలకు దవడపై ఉంటే వారు సామాన్యమైన జీవితం గడుపుతూ అందరితో సున్నితంగా వ్యవహరిస్తూ ఎవరినీ ఉంటారు స్త్రీలకు దవడపై ఉంటే వారు సామాన్యమైన జీవితం గడుపుతూ అందరితో సున్నితంగా వ్యవహరిస్తూ ఎవరినీ నొప్పించుకుండా ఉంటారు స్త్రీలకు గాని గాని ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉంటే సకల శుభాలు ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతుంది పుట్టుమచ్చ పై భాగాన ఉంటే వారి వల్ల కుటుంబానికి మేలు జరుగుతుండటంతో పాటు అందరితో కలుపుగోలు స్వభావం ఉంటుంది ఎదపై లేదా పైన పుట్టుమచ్చ ఉంటే వీరికి కామ కోర్కెలు ఎక్కువగా ఉంటాయి వీరు అనుకున్నది సాధిస్తారు రెండు మీద ఎక్కడ పుట్టుమచ్చ ఉన్నా కూడా ధనవంతులు పాటు సమాజంలో మంచి పేరు కలిగి ఉంటారు భుజం మీద పుట్టుమచ్చ ఉన్నవారు కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు మీద పుట్టుమచ్చ ఉంటే సంభోగం ఆకస్మిక ధనలాభం వస్తుంది పొట్టుమీద పుట్టుమచ్చ ఉన్నవారికి భోజనంపై ఆసక్తి ఎక్కువ వీరిని భోజన ప్రియులు అని కూడా అంటారు కుడి తొడమీద పుట్టుమచ్చ ఉన్నట్లయితే లైఫ్లో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు ఈ బొడ్డు లోపల పుట్టుమచ్చ ఉంటే అలాంటి వారికి ధనలాభం కలుగుతుంది కంఠం నందు పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కోపం ఎక్కువగా ఉంటుంది వ్యాపారంలో బాగా సంపాదిస్తారు పెదవుల మీద పుట్టుమచ్చ ఉన్నవారికి కొంచెం ఈశాభావం ఉంటుంది అలాగే వీరు చమత్కారంగా మాట్లాడగలరు పిక్కలపై పుట్టుమచ్చ ఉంటే పనిలో ఆలసత్వం కలిగి ఉంటారు మెడమీద పుట్టుమచ్చ కలిగిన పురుషులకు భార్య ద్వారా ధనలాభం కలుగుతుంది తలపైన పుట్టుమచ్చ ఉంటే వారికి కొద్దిగా గర్వం ఎక్కువగా ఉంటుంది దానిని నిశితంగా పరిశీలిస్తారు వీరికి మంచి ప్రతిభ ఉంటుంది పాదాలపై పుట్టుమచ్చ ఉంటే ఆకస్మిక అనారోగ్యం ఆకస్మిక మరణం సంభవించే అవకాశాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు పొట్ట కింద పుట్టుమచ్చ కలిగిన వారికి కష్టాలు ఎదురవుతాయి మీద కాని లేదా యోని దగ్గర కాని పుట్టుమచ్చ ఉన్నవారికి శృంగారంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది పురుషులు గడ్డల్లో పుట్టుమచ్చ కలిగి ఉంటే కొద్దిగా జాలిగుణాన్ని కలిగి ఉంటారు స్త్రీల చేతులపై పుట్టుమచ్చ ఉంటే వీరికి పుత్ర సంతానం కలుగుతుంది సంగీత సాహిత్యాలలో ప్రావీణ్యం కలిగి ఉంటారు అలాగే అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే అనేక విద్యలలో ప్రావీణ్యం కలిగి ఉంటారు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చెయ్యండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు